Hello foodies, welcome to RMSR food and vlogs. Today special reshmi chicken అలాగే thread chicken. Thread చికెన్కి చిన్న పీసుల్లాగా, రేష్మి చికెన్కి కొంచెం పలుచగా కట్ చేసుకోవాలి. అర కేజీ బోన్లెస్ chicken తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ chicken masala, పావు టీ స్పూన్ చొప్పున ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి వేసి సగం నిమ్మరసం అండి, సగం నిమ్మరసం వేసి మసాలాలు అంతా చికెన్కి బాగా పట్టే వరకు కలపాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ కూడా చెయ్యండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా కలిపి పెట్టిన చికెన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఫుడ్ కలర్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకునే chicken క్వాంటిటీకి సరిపడా నూడిల్స్ని, ఇవి సేమియాలు, సన్న సేమియాల్ని రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిక్కి చికెన్ని ఈ విధంగా గుచ్చుకొని బాయిల్ చేసిన నూడిల్స్ని ఈ విధంగా చుట్టుకోవాలి. ఇది థ్రెడ్ చికెను. మనం చేసిన సేమియాల్ని ఈ విధంగా చికెన్కి అంటించాలి. ఇది రేష్మి చికెను. రెండు కూడా మీడియం హీట్ ఆయిల్లో వేసి, నేను కలిపే వేస్తున్నాను, మీరు విడివిడిగా కూడా వేసి మీడియం హీట్ ఆయిల్లో రెండు వైపులా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 15 నిమిషాలు ఖచ్చితంగా. చాలా క్రిస్పీగా, chicken సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. Thank you.